హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ గోరు చిక్కుడు పచ్చడి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా గోరు చిక్కుడునంతా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చించేసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె కొంచెం వేడైనాక ఒక 2 స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాలండి, అందుకని ఇవి కొంచెం వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుందాము. ఎందుకంటే పల్లీలు కొంచెం లేటుగా వేగుతాయి కదా, అందుకే అవి ముందు వేసి కొంచెం సేపు వేయించుకున్నాక ఇలా ధనియాలు ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర వేసి వీటిని కూడా కొంచెం సేపు వేయించుకుందామండి. ఈ పచ్చడిలో ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అవి కొంచెం వేగిన తర్వాత లాస్ట్కి ఇలా నువ్వులు కూడా వేసుకొని కాసేపు చిటపటలాడేదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ రెసిపీ ఓన్లీ అన్నంలోకే కాకుండా దోశల్లోకి, పూరి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఇందాక మనం వేయించుకున్న పల్లీలు అవన్నీ కూడా వేగిపోయాయండి. ఇంకో గిన్నెలకు తీసుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె కొంచెం వేడైనాక ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందాక తీసి పెట్టుకున్న గోరుచిక్కుడిని 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకోవాలి. మళ్ళీ మనం గోరుచిక్కుడు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి కారం కూడా తీసేసుకోవాలండి. పచ్చిమిర్చి నేను మా స్పైసీకి తగ్గట్టు, అంటే పిల్లలు కూడా తింటారు కదండి, అందుకని ఒక 6 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. చూడండి, కారానికి తగ్గట్టుగా తీసుకోండి పచ్చిమిర్చి. తర్వాత ఇలా ఒక్కసారి అన్నిటినీ మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల గోరుచిక్కుడు అలాగే పచ్చిమిర్చి తొందరగా మగ్గుతాయండి. అందుకని ఇలా ఒక స్పూను సాల్ట్ వేసుకొని మంచిగా కలిసేలా కలిపి కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. మీలో ఎంతమందికి ఇలా గోరుచిక్కుడిని పచ్చడి చేస్తారో తెలుసో కామెంట్ చేయండి, సరేనా? ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, మీరు ఒక లైక్ వేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒక లైకే అండి. చూసారు కదా, గోరుచిక్కుడు కొంచెం మంచిగా మగ్గిందండి. తర్వాత ఇలా ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. ఇది కూడా కొంచెం మగ్గాలండి. తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి ఇందులోనే వేసేసుకొని ఇది కూడా మగ్గేలాగా ఒక్కసారి కలిపేసుకుందామండి. చూడండి, ఈ రెసిపీ చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అలాగే జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు అయినప్పుడు కానీ ఏమీ తినాలనిపించదు కదా, అలాంటి టైంలో అయితే ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత టమాటాలు కూడా కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా ఒక్కసారి కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఎందుకంటే పసుపు అవన్నీ ఇప్పుడే వేసాం కదా, అలా మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే మగ్గిపోతాయండి. చూసారు కదా, అన్నీ మంచిగా మగ్గాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం సేపు ఈ పై ఇదంతా కూడా చల్లగా కానివ్వాలండి. ఎందుకంటే మనం మిక్సీ చేసుకోవాలంటే ఇది చల్లగా కావాలి కదా, అందుకని ఒక్కసారి కాసేపు దాన్ని చల్లగానిద్దాము. ఈ లోపల మనం ఇందాక తీసుకున్న వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, ఇవన్నిటిని ఒక్కసారి బరకగా మిక్సీ పట్టేసుకుందామండి. అన్నీ ఒకేసారి వేసామంటే నువ్వులు జీలకర్ర నలగవండి. అందుకని ఒక్కసారి ఇలా పౌడర్ లాగా చేసుకొని ఇందాక మనం చల్లారనిచ్చిన గోకరకాయని అంతా కూడా ఇందులో వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు టేస్ట్. అందుకని ఒక్కసారి కొంచెం బరకగా పట్టుకున్నామంటే గోరుచిక్కుడు మనం తినేటప్పుడు పంటి కింద పడితే చాలా బాగా అనిపిస్తుందండి. అందుకని ఒక్కసారి ఇలా బరకగా రుబ్బేసుకోండి. రోట్లో రుబ్బుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఇప్పుడు పచ్చడికి తాలింపు వేసేసుకుందాము. తాలింపు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి, కొంచెం కలమాకు కూడా వేసేసుకొని పచ్చడి ఆ నూనెలో వేగిన తర్వాత పచ్చడిలో వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, గోరుచిక్కుడు పచ్చడి రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.